ఫ్రెండ్స్, వెయిట్ లాస్ జర్నీలో నేను రోజు డైలీ మార్నింగ్ రొటీన్, నా డైలీ రొటీన్లో ఇలా యాపిల్ సైడర్ వెనిగర్ రోజు ఒక స్పూన్ ఒక గ్లాస్ వాటర్లో, ఇదిగో ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ వెనిగర్, ఇదిగో ఒక స్పూన్ వెనిగర్. ఇది మనం ఇలాగా ఇలా రోజు మార్నింగ్ ఇలా తాగితే నేను 2 నెలల్లో 2 కేజీలు తగ్గా. మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి అవసరమైతే. ఇదిగోండి వెనిగర్, యాపిల్ సైడర్ వెనిగర్. మీకు అవసరమైతే ఈ టిప్పు ఫాలో అవ్వండి. నేను 2 కేజీలు నెలకి కేజీ చొప్పున 2 కేజీలు, 2 నెలల్లో 2 కేజీలు వెయిట్ లాస్ అయ్యా. మీరు కూడా ఇది నచ్చితే ఫాలో అవ్వండి. బాయ్, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. బాయ్.